యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఇక కన్నీళ్లు ఉండవు అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం ప్రకారము, ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. అంత్యదినములలో యేసుక్రీస్తు తాను ఏర్పరచుకున్న ప్రజలను జాగ్రత్తగా చూసుకుంటాడని, తానే వారికి కాపరిగా ఉంటూ తన ప్రజలకు అందించే ప్రేమపూర్వక సంరక్షణ మరియు మార్గనిర్దేశం చేస్తాడని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. యేసుక్రీస్తు మనకు తన వాక్యం ద్వారా అనుదినం జీవజలపు ఊటలను అందిస్తున్నాడు. అది తనను విశ్వసించే వారికందరికీ సమృద్ధిగా లభిస్తుంది. జీవజలము పరిశుద్ధాత్మ యొక్క రూపకము. మనము ఆయన వెంబడించినప్పుడు మన ఆత్మలకు నెమ్మది కలిగించి మనల్ని స్థిరపరుస్తుంది. ఈ వాక్యం ప్రకారము దేవుడు మనకు ఓదార్పు మరియు పునరుద్ధరణతో కూడిన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మన కన్నుల ప్రతి కన్నీటిని తుడిచివేస్తాడు. శ్రమలతో కూడిన ఈ ప్రపంచంలో మనం అనేక బాధలు మరియు కన్నీళ్లను అనుభవిస్తాము. కానీ దేవుని రాజ్యంలో మన శ్రమలు మరియు బాధలన్నీ తుడిచివేయబడతాయి మరియు మనం పరిపూర్ణ ఆనందం మరియు శాంతిని అనుభవిస్తామని సంపూర్ణంగా విశ్వసిద్దాం. మన మంచి కాపరి అయిన యేసుపై మనం పూర్తిగా విశ్వాసం ఉంచగలిగితే ఈరోజు మనం ఎంతో ఓదార్పును పొందగలము. దేవుడు మన కన్నుల నుండి ప్రతి కన్నీటిని తుడిచే రోజు ఒకటుందని నిరీక్షణ కలిగి జీవిద్దాం. దేవుడు మీతో మనతో ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్.